నీకు ఒకవేళ నన్ను గురించి యోగం చేయమంటే కూర్చోమంటే 24 గంటలు యోగం ఎక్కడ చేస్తావురా? కూర్చున్న గంటకే మన మనసు ఉంటలా, మిగతా పనులను వదులుకుని ఎవరు చేస్తారు యోగం? అందుకని ఆయన సులభమైన మార్గం ఏం చెప్తున్నా అంటే, చెయ్యి, పని చెయ్యి, సమర్పణ భావంతో చెయ్యి, ఇది పరమాత్మది, నాకు కాదు, నేను కేవలం ఒక పనిముట్టు అనుకుని నీ యొక్క విద్యుక్త ధర్మంగా ఆ కర్మం చేసుకుంటూ వెళ్ళు. అప్పుడు చేసిన పనులన్నీ నాకే చెందుతాయి, వాటి పాపపుణ్యాలు నిన్ను బంధించవు అని చెప్తున్నాడు. నా కథలు సమస్త లోకాలను పావనం చేసే కళ్యాణ కారకాలు. అంటే ఎవరైతే నా కథల్ని వినడానికి ఆసక్తి చూపించి నా కథలు వినడానికి శ్రవణం చేయడానికి ఇదవుతున్నారో అది సకల లోకాలో ఉన్నటువంటి అందరినీ కూడా పావనం చేసేటువంటి కళ్యాణ కారకాలు అవి. అంటే ఎందుకని వినగా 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 ఏమవుతారు, కృష్ణుడి గురించి రాముడి గురించి కథలు మనం వింటూ ఉంటే ఏమవుతుంది, మన మనసులో కొన్నాళ్ళకి మార్పు వస్తుంది. అవునా కాదా? ఎందుకంటే రోజు ఆ ఆశ్రమంలో పాలిటిక్స్ గురించి మాట్లాడుకున్నాం అనుకున్నా, మన మనసు ఎక్కడికి వెళ్ళిపోతుంది? పాలిటిక్స్లోకి వెళ్ళిపోతుంది, రాజకీయాల్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత జాసూసులు చేయడంలోకి వెళ్ళిపోతాం. అంటే జాసూసి అంటే గూఢచర్యం, అర్థమైందా? ఎవరేం మాట్లాడుతున్నారు, ఎవరేం చేస్తున్నారు, ఇట్లా ఇట్లా చూడటం అట ఈ లక్షణాల్లోకి వెళ్ళటం మంచిది కాదు. ఒక రోజున దాని ఫలితం మనం అనుభవించాల్సి వస్తుంది, అది కూడా గుర్తెట్టుకోండి. సో అందువలన నిజాయితీగా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉందాం, అది కరెక్ట్ పని. అందుకని ఇక్కడ ఏమన్నాడని, లోకాలను పావనం చేసే కళ్యాణ కారకాలు నా కథలు, అవి వినండి, చెప్పే కథలు వినండి. తర్వాత శ్రద్ధాభక్తులతో ఆ కళ్యాణ గాథలను వినడం. అంటే ఎప్పుడైతే నువ్వు శ్రద్ధగా అవి విన్నావో, నిద్రపోకుంటూ ఆవలించుకుంటూ ఈ కథలు వింటూ ఉన్నావు అనుకోండి, తలలో ఇట్లా గోక్కుంటూ ఇలా విన్నావు అనుకోండి, మన మనసులోకి ఆ కథ వెళ్ళటల్లా, అవునా కాదా? నువ్వు శ్రద్ధగా ఉన్నప్పుడు నీకు మంచినీళ్ళు తాగాలనే జ్ఞానం కూడా రాకూడదురా, ఆ స్పృహ కూడా రాకూడదు. అంత శ్రద్ధగా నువ్వు వినాలి. అలా వినడం, తడవ తడవకు నా అవతార లీలా విశేషాలు గానం చేయడం. పరమాత్మ మనం వెళ్తున్నాం, చక్కగా హారతి ఇస్తున్నాం. ఏమిటి చేస్తున్నాం హారతిలో? మనం వాళ్ళ యొక్క గుణగణాలు గుర్తించి మనం ప్రార్థిస్తున్నాం. సో వాళ్ళు చూపిన దారిలో మంచి మార్గంలో మనం నడవటానికి మనకి వారి యొక్క సహకారము ఆశీర్వాదం కావాలని మనం కోరుకుంటున్నాం. ఆ దృష్టితో చేయండి హారతిని. తర్వాత గానం చేయడం, తర్వాత స్మరించడం, అదే నామం చేసుకోవటం, అర్థమైందా? తర్వాత అభినయం చేయడం చాలా మంచిది. ఇప్పుడు ఆయన చైతన్య ప్రభు అలాంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కృష్ణా మిషన్ వాళ్ళ దాంట్లో కృష్ణా కాన్షియస్నెస్లో ఉండే ఇస్కాన్లో ఉండేది కూడా అదే. కృష్ణుని వాళ్ళు రెండు చేతులు ఇలా ఎత్తేసి ధ్యానం చేసి ఆయన ఆహ్వానిస్తూ ఉంటారు, తన్మయత్వంతో పాడుతూ ఉంటారు.
అంటే ఏమిటి? శరీరం యొక్క స్పృహ కూడా వాళ్ళకు ఉండదు. అటువంటి భక్తిలో లీనమైపోయి వాళ్ళు చేస్తూ ఉంటారు. నిజంగా మనలో భక్తి పరిణమిల్లితే మనం కూడా అడుగులు వేయాల్సి వస్తుంది. ఎస్, గురుగారు అప్పుడప్పుడు పౌర్ణమిలో డాన్స్ చేసేవాడు. పాంచి దీంట్లోకి వచ్చాడంటే డాన్స్ చేసేవాడు. చేయాలనిపిస్తుంది, శరీరం నీకు ఆగదు. అటువంటి స్థితి రావాలి, అది ఆయన చెప్పేది. తర్వాత నన్ను ఆశ్రయించి నా కొరకై ధర్మార్థకామ సేవనం చేయాలి. ఈ ప్రపంచంలో ఉన్నప్పుడు ధర్మ అర్థ కామం, మోక్షం చివరిది, నాలుగోది. కాబట్టి అందరికీ మోక్షం స్థితికి ఆఖరిదానికి ఎవరు ముందు రారు, ముందుగా కుదరదు. అందుకని నువ్వు కామము అర్థము అనగా ప్రపంచంలోని కోరికలు అవన్నీ, తర్వాత అర్థము దానికి కావాల్సిన డబ్బు సంపాదించుకోవడం కూడా ధర్మ మార్గాన్ని విడిచిపెట్టకుండా చెయ్యి. ధర్మ అర్థ కామ మోక్షం, ఈ మూడు నువ్వు చేసుకెడితే ధర్మంతో ఈ రెండింటిని, అప్పుడు మోక్షానికి నీకు అర్హత వస్తుంది. తెల్లారేసిన జేబులు కొట్టేస్తూ అబద్ధాలు ఆడుతూ అవి చేసుకుంటూ చేసి నువ్వు ఏ విధంగా మంచి పనులు చేస్తున్నట్టు నాన్న? ధర్మం ఎక్కడన్నా పాటిస్తున్నారా? ధర్మం పాటించకుండా ఎట్టా వస్తుంది మనకి? సో ధర్మ మార్గం లేకుండా సంపాదించిన సొమ్ము అధర్మం అవుతుంది. తర్వాత ఏదో స్వలాభం కోసం పని చేస్తే అది ఆ కర్మ నిన్ను బంధిస్తుంది. ఏనా? సో ఇది చెప్తున్నాడు. తర్వాత ధర్మార్థ కామ సేవనం చేయాలి. అలా చేసినవాడు నా శాశ్వత పురుషత్వంపై అనన్య భక్తి పొందుతాడు. ఎప్పుడు వస్తుంది అనన్య భక్తి? ఆయన సర్వవ్యాపకుడు, ఆయన పురుషోత్తముడు, నేను పురుషాధముణ్ణి. ఈ ఆయన గొప్పతనాన్ని గుర్తించడానికి నువ్వు ఎప్పుడు ప్రయత్నం చేయగలవు? ఆయన్ని గురించినటువంటి నీకు అనన్యమైనటువంటి భక్తి, ఆయన తప్ప ఇంకోడు లేడనేటువంటిది. ఈ విధంగా రామానుజాచార్యులు వారు మహానుభావులు ఆ మార్గాన్ని ఆయన మనందరికీ చూపించడం జరిగింది. సో ఈ విధంగా మనం సంపూర్ణ శరణాగతి, అనన్య భక్తిభావం, దీంతో పరమాత్మను ఎప్పుడైతే తెలుసుకుంటున్నామో, ప్రార్థిస్తున్నామో ఆయన మన గురించి ఆలోచించడానికి అవకాశం వస్తుంది. ఎందుకంటే మన హృదయం తెరుచుకుని నిష్కల్మషంగా మనం ఆయన గురించి చింతించక, ఆలోచించక, ప్రార్థించక ఆయన దృష్టి మన మీద పడదు. ఎందుకంటే అలా ఏడ్చే వాళ్ళలో నువ్వు ఎంతటి వాడివో, ఎన్నో వాడివో ఎవడు తెలుసు. నీ యొక్క భక్తి పరాకాష్ట ఎంత ఉత్కృష్టమైన స్థితికి పెడుతుందో అంత తొందరగా ఆయన యొక్క దృష్టి నీ మీద పడుతుంది. ఏమైనా హాస్పిటల్లో ఐసీయూ కేసు అనుకోండి, ఐసీయూ కేసే. ఐసీయూ కేసు అంటే తెలుసా? తీసుకెళ్ళి వెంటనే దాంట్లో ఐసీయూలో పెట్టేస్తారు. భగవంతుడు కూడా మనకు ఆ ఐసీయూ ట్రీట్మెంట్ ఇస్తాడు. మోక్షం గురించి ట్రీట్మెంట్, వైద్యం రోగానికి కాదు. సరే, ఆ రోగం కూడా అనొచ్చు, ఎందుకంటే మనందరికీ ఉండే రోగం, పూర్తి ఆరోగ్యంగా ఉన్నవాడికి కూడా ఉండే రోగం ఏమిటంటే భవరోగం, కోరికలు, వాసనలు. ఈ రోగం అందరికీ ఉంది. సో ఈ రోగం నుంచి మనం విముక్తి చేయాలంటే ఆయన గురించి ఎంత ఎక్కువగా మనం ప్రయత్నం చేస్తే అంత తొందరగా పరంధామం అనేటువంటి ఐసీయూలో మనం చేర్చి రిపేర్ చేసి తన దగ్గర పెట్టేసుకుంటాడు, మళ్ళీ జన్మకు రాకుండా. మరి మనం ఎంత తొందరగా చేస్తాం అనేది మన చేతిలో ఉన్న పని. అదే పురుష ప్రయత్నం. Okay, right. తర్వాత భక్తి ప్రాప్తించాలంటే సత్సంగం ద్వారానే లభిస్తుంది. సో ఇప్పుడు సత్సంగం ఎందుకు అవసరం అంటే, అసలు నీకు భగవంతుడి మీద భక్తి ఏర్పడాలంటే భగవంతుని గురించి వివరం చెప్పేవాడు ఎవడో చేయాలి కదా, సత్సంగం చేయాలి కదరా. అది చేస్తే నీకు ఒక నమ్మకం, ఒక ఆశ, భావం ఏర్పడుతుంది కదా. అది లేకుండా ఎప్పుడు 24 గంటలు మనం సినిమా కథలని మాట్లాడుకుంటూ ఉంటే భగవంతుని మీద భక్తి ఎట్లా వస్తుంది బేటా? రాదు. కాబట్టి సులభమైన మార్గం, అన్నిటిలోకి దగ్గరైనది, తర్వాత విశిష్టమైనటువంటి ప్రభావం కలిగింది, తర్వాత విశేష ఫలితాలను ఇచ్చేటువంటిది సత్సంగం ద్వారా. సో వీలైనప్పుడల్లా సత్సంగం చేసుకుందాం. సత్సంగం అంటే భగవంతుని గురించినటువంటి సత్సంగం అంటే సత్యాన్ని గురించినటువంటి సంగత్వం, భగవంతుని గురించిన ఆలోచన. సత్యం ఎవరు? భగవంతుడే సత్యం. కాబట్టి దాని గురించి చేస్తే మిగతా జాడ్యాలన్నీ పోయే అవకాశం ఉంది. అందుకని ఆయన చెప్పినట్టుగా సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్త. నువ్వు జీవన్ముక్తుడని మాట్లాడుతున్న స్థితి రావాలంటే మొట్టమొదట ఫౌండేషన్ సత్సంగం ఉండాలి. ఎందుకని అప్పటి వరకు మన కొన్ని లక్షల జన్మల్లో మనకు మైల చేరుకుని ఉన్నది మన మనసులో. దాన్ని వదలగొట్టాలంటే భగవంతుని గురించినటువంటి గాథలు తెలుసుకోవాలి, ఆయన మీద విశ్వాసం ఏర్పరచుకోవాలి, ఆయనకి శరణాగతి పొందాలి. అప్పుడే మనకి ఇవన్నీ వస్తాయి. ఏనా? కాబట్టి ఆశ్రమంలో జరిగే కార్యక్రమాలన్నీ కూడా మిమ్మల్ని ఆ తోవలో తీసుకెళ్ళటానికే జరుగుతోంది. సరే, తిని వండుకుంటున్నాం తెచ్చాను, అది వదిలేయండి. శరీరం నిలుపుకోవడం కోసం జరిగేవి, అది కాదు ముఖ్యం. అర్థమైందా? శరీరంతో పాటు మన జీవుణ్ణి పైకి తీసుకెళ్ళటానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. దాని పట్ల కూడా దృష్టి పెట్టండి. అర్థమైందా? రైట్. తర్వాత అట్టి భక్తి పొందినవాడు నన్ను ఉపాసించగలుగుతాడు. ఉపాసనా మార్గం అంటే యోగ మార్గం. ఇప్పుడు మీ అందరికీ చెప్పేది ఉపాసన. అప్పుడు మీరు ఈ భక్తి కలిగితే ఉపాసన వస్తుంది. తర్వాత నా సాన్నిధ్యం చేరుకుంటాడు.
నువ్వు భగవంతుడు నీలో ఉన్నాడని తెలుసుకుని నువ్వు అనుభవపూర్వకంగా తెలుసుకుంటే నువ్వు ఆయన చేరిపోతావు ఆటోమేటిక్గా. ఈ విధంగా అతని అంతఃకరణం శుద్ధమవుతుంది. తర్వాత నా భక్తుల ద్వారా నా పరమపదం అతి సహజంగా పొందుతాడు. ఇది మార్గం. అర్థమైందా? ఓకే. భగవద్గీతలో చెప్పినా అదే, ఎవరు చెప్పినా అదే. ఓకే.